రామకృష్ణపూర్ పట్టణంలోని విద్యానగర్కి చెందిన లకుమల్ల నవీన్ వాళ్ళ అమ్మమ్మలతో కలిసి జీవనం కొనసాగిస్తున్నాడు. ఇతను చిన్నప్పుడే వీళ్ళ అమ్మా నాన్నలు చనిపోయారు. ఇతను పుట్టుకతోనే ఒక వికలాంగుడు. చిన్నతనంలో పోలియో వచ్చి ఎడమ కన్ను, ఎడమ చెయ్యి, ఎడమ కాలు దెబ్బతిన్నాయి. వీరి ఇల్లు పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఒక దాత సాయంతో తన చిన్న రూము కట్టుకున్నాడు. మరొక దాత ఇంటి ముందర రేకులు కొనిచ్చాడు. ఇతను ఆ రేకులు వేసుకోవడానికి అవసరమైన ఇనుప పైపులు, సిమెంట్ పోల్స్ కొరకు మా సంస్థను సంప్రదించడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని కలిసి మా యాక్ట్ ద్వారా 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైనా దాతలుంటే అతనికి పెద్ద మనసుతో సహాయం చేయాలని మా సంస్థ ద్వారా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు లక్ష్మణ్, గౌరవ అధ్యక్షుడు భూమేష్, కోశాధికారి సురేష్, సభ్యులు సుభాష్, మల్లేష్, రమేష్, కె సంపత్, మహేందర్, బి సంపత్ మరియు కొండ కుమార్ పాల్గొన్నారు.
3.
రామకృష్ణపూర్ పట్టణంలోని విద్యానగర్కు చెందినటువంటి లకుమల్ల నవీన్ గారింటికి ఈరోజు మేము రావడం జరిగింది. ఎందుకంటే ఇతని ఇల్లు శిథిలావస్థలో ఉన్నదన్న విషయం మాకు తెలిసింది. నవీన్ గారి అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. వాళ్ళ ఇద్దరు అమ్మమ్మలతోనే వాళ్ళు ఎంతో కష్టపడి ఆయనను పెంచసాగారు. దురదృష్టవశాత్తు వీళ్ళ ఇల్లు శిథిలావస్థలో ఉండి కూలిపోవడం జరిగింది. ఈ విషయం మాకు కొండకుమార్ గారి ద్వారా ఈ విషయం మాకు తెలిసిందండి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మా ఆత్మీయ చారిటబుల్ సభ్యులందరం కలిసి వీళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలన్న సదుద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగిందని. వీళ్ళ దానిలో కొందరు దాతలు రూమ్కు కొంత సాయం చేశారు, అలాగే రేకులకు కూడా కొంత సాయం చేశారు. మమ్మలను సిమెంట్ పోల్స్ ఇంకా వేరే ఇంకేమైనా కావాల్సి ఉంటే అవసరం నిమిత్తం మమ్మల్ని అడగడం జరిగిందండి. వాళ్ళ అవసరం నిమిత్తం మేము ఒక 10,000 రూపాయలు మా ఆత్మీయ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇవ్వడానికి ఇక్కడికి వచ్చామండి. ఇది ఇవ్వడానికి మాకు కృషి చేసినటువంటి మా సభ్యులందరికీ, అలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా మిత్రులకు, మాకు దూరంగా ఉన్న మిత్రులకు, దగ్గరగా ఉన్న మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you very much. అలాగే
ఆడ మన సింగరేణిది బలిగింది. ఇక నీళ్ళన్నీ ఇటు పంపుంది జలొస్తాను ఈ రోడ్డుకు బలిగింది.
ట్రస్ట్ సభ్యులు
ఏదో చేయండి బిడ్డ, పాపం అనాథలు.
మీరు ఎన్ని 3,000 5,000 అన్నారు, మేము ఇస్తాం.
ఏమో నేను.